అసలు పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా లేదా అనేది అర్థం కాని పరిస్థితి ఈరోజు నెలకొనుంది. ఎందుకంటే ఒక మహిళ బహిరంగంగా బయటకు వచ్చి తనకు అన్యాయం జరిగింది, తన మీద అత్యాచారం జరిగింది, ఈ కూటమిలో ఎమ్మెల్యే చేశాడు అని చెప్పి వీడియో సాక్ష్యాలతో సహా ఆవిడ బయట పెడితే కనీసం ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు, ఒక మహిళా హోంమంత్రి ఎవ్వరూ స్పందించట్లేదు, మాకు సంబంధం లేదు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆడపిల్ల మీద ఎవరైనా చేయేస్తే అదే చివరి రోజు అని చెప్తూ ఉంటారు కదా. 24 గంటలు గడిచింది, మీ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేకి ఏమి చర్యలు అతని మీద మీరు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మరి హోంమంత్రి అనిత గారు అయితే చాలా బిల్డప్లు ఇస్తూ ఉంటారు, చాలా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. మరి ఆవిడ మొన్న చెప్పారు, మొన్న ఏదో ప్రెస్ మీట్లో విన్నాను, ఎక్కడ ఉన్నది సిబిఎన్, సిబిఎన్ పవర్ ఏంటో చూపిస్తాం, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తారు అంటూ చాలా చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ వేశారు కదా అనిత గారు. మరి మీ సిబిఎన్ పవర్ ఈ కూటమి ఎమ్మెల్యే ఈ శ్రీధర్ మీద చూపించరామ్మా అని నేను అడుగుతున్నాను. మీకు రీల్స్ మీద, పబ్లిసిటీ మీద ఉండే శ్రద్ధ ఇలా మహిళల రక్షణ మీద లేదు అనే విషయం క్లియర్గా అర్థమైంది. ప్రతి సందర్భంలో కూడా మహిళల రక్షణ అనేది గాలికి వదిలేసి ఎంతసేపు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తిట్టడం, మా జగనన్నని తిట్టడం మీదే మీరు దృష్టి పెడుతూ ఉన్నారు తప్ప ఏ సందర్భంలో కూడా మహిళలకు అండగా నిలబడిన సంఘటన ఒక్కటి కూడా చూడలేదు ఈ రాష్ట్రంలో. అలాగే తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు తన జనసేన ఎమ్మెల్యే ఇంత దారుణంగా ప్రవర్తించాడు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తే కనీసం 2 రోజులైంది, ఎటువంటి స్పందన లేదు, ఒక యాక్షన్ తీసుకుంటామని చెప్పలేదు. పార్టీ తరపున ఒక కమిటీ వేశారట. పార్టీ తరపున కమిటీ వేసి విచారణ చేయడం ఏంటి? ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ లేదా? రాజ్యాంగం లేదా? న్యాయ వ్యవస్థ లేదా? వాటి మీద మీకు గౌరవం లేదా పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మీరు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని చెప్పి పార్టీ పెట్టారు కదా, మరి మీడియా వాళ్ళు ఈ సంఘటన గురించి, ఈ శ్రీధర్ అనే ఎమ్మెల్యే చేసిన పని గురించి మిమ్మల్ని ప్రశ్నిస్తే ఎందుకు మీరు సమాధానం చెప్పకుండా పారిపోయారు? ఎవరివో చేతిరాతలు మార్చేస్తాము అని చెప్పడం జరిగింది. చేతిరాతలు పవన్ కళ్యాణ్ గారు మార్చేస్తారట. మరి మీ పార్టీలో మీ జనసేన ఎమ్మెల్యే ఒక మహిళ తలరాత మార్చేసి ఆమెను ఈరోజు రోడ్డు మీద పడేశాడు కదా, మరి మీరు ఏ చేతిరాతలు మార్చారు? అంటే మీ పార్టీలో కానీ మీ దృష్టిలో కానీ చేతిరాతలు మార్చడము అంటే మహిళల జీవితాలు నాశనం చేయడమా పవన్ కళ్యాణ్ గారు అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఆడవాళ్ళకు అన్యాయం చేస్తే రోమం వలిచేస్తాను అని చెప్పారు కదా, మరి మీ ఎమ్మెల్యేకి ఎన్ని రోమాలు మీరు ఒలిచారు పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా అతను ప్రవర్తించడం జరిగింది. మీరు అతని మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత లేదా? పార్టీ కమిటీలు ఎందుకు ఈ సంఘటనని తాత్కారం చేసి అలా లేట్ చేస్తూ మళ్ళీ తిరిగి బాధితురాలికే ఆమె మీద కేసులు పెట్టి ఆమెకి జైల్లో పెట్టడం తప్ప మీరు ఈ తప్పు చేసిన వాడికి శిక్షించే పని మీరు చెయ్యరా అని నేను అడుగుతూ ఉన్నాను. మరి స్పీకర్ గారు, మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, మీ శాసనసభలో ఒక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కూడా, విప్ అంటే పార్టీ క్రమశిక్షణకి చూసుకోవాల్సిన వ్యక్తి, మరి అతని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? మొన్ననే మాక్ అసెంబ్లీ చేశారు చిన్నపిల్లలతో, చాలా సంతోషం. పిల్లలకి అసెంబ్లీ గురించి, దాని తాలూకా రూల్స్ రెగ్యులేషన్స్ గురించి చాలా చక్కగా తెలుసుకునేట్టుగా చేశారు అని అనుకున్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూని. మరి మీ అసెంబ్లీలో మీ పార్టీ అంటే మీ కూటమికి చెందిన ఎమ్మెల్యే ఎంత దారుణంగా వ్యవహరించాడు కదా, అంటే ఈ పిల్లలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? అఘాయిత్యాలు, అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. ఒక మహిళ అంత బహిరంగంగా, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆవిడ, ప్రభుత్వంలో జాబ్ చేస్తున్న ఆవిడ బయటకు వచ్చి చెప్పింది అంటే దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద లేదా? మహిళా కమిషన్ నిన్న ఆవిడతో ఫోన్లో మాట్లాడారు అన్నారు, అక్కడితో సరా? మరి ఈ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడమో, అతని మీద కేసు పెట్టడమో, నోటీసులు పంపడమో ఏమీ చేయరా మీరు? ఈరోజు జగనన్న బర్త్డే ఫంక్షన్స్లో మా పార్టీ కార్యకర్తలు కేక్ కట్ చేస్తే ఒక కేసు, కోడిని కోస్తే ఒక కేసు, మేకను కోస్తే ఒక కేసు పెట్టారు కదా. ఎంత దారుణంగా మా పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద నడిపించారు కదా, వాళ్ళు ఏమీ తప్పు చేయకుండా. మీ పార్టీ ఎమ్మెల్యే ఎంత దారుణమైన పని చేస్తే మీరు అతన్ని ఎందుకు నడి రోడ్డు మీద నడిపించట్లేదు? అంటే మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయట్లేదు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది.